హలో అందరికీ, welcome back to our channel. So ఏంటి గార్డెనింగ్ వీడియో చేస్తున్నాను అనుకోకండి, గార్డెనింగ్ వీడియో కాదు, మళ్ళీ ఒక ఫుడ్ రెసిపీ తోటే వచ్చాను. సో కానీ మన గార్డెన్లో చాలా గ్రీనరీగా మింట్ పుదీనా వచ్చింది అన్నట్టు, పచ్చగా చాలా గ్రీనరీగా ఫ్రెష్గా ఉంది. సో అదంతా కట్ చేసి మంచిగా పుదీనా పచ్చడి చేద్దామని డిసైడ్ అయ్యి చేస్తున్న వీడియో షూట్. సో ఇదేంటంటే మన గార్డెన్లో కాసింది, మన గార్డెన్లో పెరిగింది కాబట్టి మంచిగా ఫ్రెష్గా ఉంది, ఏం పురుగులు లాంటివి ఏం లేదు. బయట తీసుకున్నవైతే కొన్ని ఆకు పురుగులని పచ్చగా ఉంటాయి ఆకుల వెనకాల, సో చూసుకొని తెంపండి. బయట కొనుక్కున్న, ఇంట్లో చేసుకున్నా. సో చాలామంది చాలా టైప్స్లో ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా చేస్తారు అన్నట్టు పుదీనా పచ్చడి అనేది. పుదీనా పచ్చడి అనేది చాలా మంచిది హెల్త్కి. So must and should have అన్నట్టు కిచెన్లో మనకి కంపల్సరీ పుదీనా పచ్చడి ఒక ముద్ద కోసమైనా ఉండాలి, హార్ట్కి చాలా మంచిది, స్కిన్కి మంచిది. సో అప్పుడప్పుడు తింటూ ఉండాలి లీఫీ వెజిటేబుల్స్ ఏదైనా సరే, పచ్చళ్ళైనా ఏదైనా సరే లీఫ్తో చేసింది తింటూ ఉండాలి, గ్రీనర్గా స్కిన్కి మంచిది. సో ఇక్కడ ఏంటంటే ఆ పుదీనా అంతా రిల్లుకోవడం అది కొంచెం పెద్ద ప్రాసెస్, చూసుకుంటూ తెంపాలన్నట్టు. మన దగ్గర ఫ్రెష్ది కాబట్టి మనకి ఏం పురుగులు లేదు కాబట్టి చాలా స్పీడ్గా తెంపేశాను. అలా వాష్ చేయాలి. వాష్ చేస్తే చూడండి ఎంత వచ్చిందో, మట్టి మురికి ఏమైనా ఉన్నా కానీ ఆ లీవ్స్ మీద పోయి మంచిగా ఫ్రెష్గా అవుతుంది అన్నట్టు. ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని మనం ఆ జల్లి బుట్టలో వేసుకొని కొంచెం ఆ నీళ్ళన్నీ పోయే వరకు అట్లా పక్కన పెట్టుకోవాలన్నట్టు. సో ఈలోపు అవి ఇంకేంత వరకు వాటర్ అంతా పోయేంత లోపు మనం ఇక్కడ ఏంటంటే ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులో మనము ఎండుమిరపకాయలు, కొంతమంది పచ్చిమిరపకాయలు, అదే చెప్పాను కదా, కొంతమంది పప్పులు వేసి చేసుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు. నేనైతే మా తాతమ్మ నేర్పించింది, నేను మీకు చూపిస్తున్నాను అన్నట్టు. సో ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకొని అందులో మినప్పప్పు వేసుకోవాలి. సో మినపప్పు ఎంత అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్. మనకి కొంచెం ఎక్కువనే ఆకు తెంపుకున్నాం కాబట్టి ఒక 10-15 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం ఏమి ఉండవు అవి, లడ్డు మిరపకాయలు, అందుకోసమని కారం చూసి వేసుకోండి, తినేవాళ్ళు స్పైసీగా తింటారా నార్మల్గా తింటారా అని. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు. మెంతులు చాలా మంచిది ఏ పచ్చళ్ళలోనైనా. అండ్ ఒక గుప్పడన్ని వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి. అంతా మంచిగా రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నట్టు. దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్, మీకు సాల్ట్ సరిపోకపోతే పచ్చడంతా రుబ్బినాక కూడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో మీరు చూసుకొని చేసుకోండి. నేనైతే నార్మల్గా నేను తీసుకున్న పచ్చడికి ఆకుకి అందాదా చెప్తున్నాను అన్నట్టు. దాన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి కచ్చాపచ్చాగా. సో నార్మల్గా కొంతమంది కారపొడి అని చేసుకుంటారు కదా, ఇట్లా చేసుకుంటే కారపొడి. సో అందులో ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ఆకులన్నీ వేసి మగ్గనివ్వాలి. మగ్గినాక మనము దాంట్లో చింతపండు వేయాలన్నట్టు. సో కొంతమంది ఫస్ట్ చింతపండు వేసి చేస్తారు, కాదు కొంచెం ఆకులు మగ్గినాక చింతపండు వేసి ఇంకా మగ్గిస్తే పులుపుతోటి మంచిగా ఉంటుంది. సో ఇక్కడ మనం తీసుకున్న ఆకులన్నీ వేసుకొని మనం ఒక మూత పెట్టుకొని ఒక 2 minutes 3 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆకులు కదా తొందరగా కుక్ అయిపోతాయి అన్నట్టు, ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు. సో ఇక్కడ ఏంటంటే కరివేపాకు కూడా వేసుకున్నాం అన్నట్టు. దాంట్లో ఒక గుప్పెడంత కరివేపాకు అలా మన పోపులో ఎలాగ వేసుకుంటాం కానీ ఇలా ఉడకపెట్టే దాంట్లో కూడా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వేసుకున్నాం ఆ ఫ్లేవర్. సో ఇక్కడ చింతపండు ఒక చిన్న ముద్దంత అన్నట్టు, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు వాష్ చేసుకొని వేసుకోండి. సో మొత్తం మంచిగా మగ్గినాక ఇలా కొంచెం మగ్గింది మనకి, ఆ ఆకులన్నీ దాంట్లో తేమంతా పోయింది అన్నాక, అది ఉడికింది అన్నప్పుడు అదే కారపొడిలో వేసి గ్రైండింగ్ చేసుకోవాలన్నట్టు. సో కొంతమంది దీన్ని ఇంకా రోట్లో వేసి నూరుతారు. రోట్లో వేసి నూరితే అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇంకా గ్రైండింగ్ కంటే మనకి అంత టైం ఓపిక లేదు కాబట్టి నేను మిక్సీలో వేసేసి చాలా సింపుల్గా చేసేసాను. కానీ మా తాతమ్మ కాలంలోనైతే మంచిగా ఇట్లా పుదీనా అంతా తెంపి రోట్లో వేసి నూరేది. ఆ పచ్చడి మనకి 10 to 15 days ఉండేది అన్నట్టు, ఖరాబ్ కాకుండా మంచిగా తినేవాళ్ళం. ఒక్క ముద్దకైనా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో ఇక్కడ పచ్చడికి పోపు వేస్తున్నాం అన్నట్టు. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ, కొంచెం ఇంగువ పౌడర్ ఇవన్నీ వేసుకొని మనము పోపు చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇంకా మనం పోపుకి ఏమైతే యూజ్ చేస్తామో అవన్నీ వేసుకొని పోపు చేసుకోవడమే అన్నట్టు. పోపు చేసుకొని అందులో కలిపేసేయడమే. సో నార్మల్లీ ఆ పచ్చడి అంతా రుబ్బినాక పోపు పెట్టుకోవాలన్నట్టు అంతే. సో ఏమో చెప్తున్నాను కదా. సో తాతమ్మల కాలంలో వెనకట ఫ్రిడ్జ్లు లేవు కాబట్టి మనకి 15 days 20 days అయినా కానీ వాళ్ళు మంచిగా నీళ్ళ తడి లేకుండా మంచిగా చింతపండు పులుసుతోటి ఇంకా వాటితోటే రుబ్బేదంట పచ్చడిని. అవి 15 days 20 days 1 month వరకు కూడా పచ్చడి మంచిగా గాజు సీసాలో పెట్టుంచితే సూపర్ ఉండేదంట. అట్లా అన్నట్టు చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి మీరు తిని చూడండి. కొంతమంది పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా నాలుక మంచిగా లేనప్పుడు ఇట్లాంటి పచ్చడి నూరి పెడితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మంచిగా తింటారు. ఆకలి కూడా బాగా అవుతుంది అన్నట్టు పుదీనా పచ్చడి తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కసారి ఇట్లా నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. Thank you. Thanks for watching.